ఇంకా నువ్వు షాపింగ్ పెంచమ్మా అని విధంగా ఓనర్ చెప్పగానే ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటూ షాకింగ్గా మాయా అసలు వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి రాకేష్, నేనే కొట్టానన్న విషయాన్ని ఎందుకు చెప్పలేకపోయావు? చెప్పేస్తే బాగుండేది కదా, ఎందుకు చెప్పలేదు? అయినా నేనే కొట్టానని తెలిస్తే నీ చెల్లికి కోపం వస్తుంది కదా, ఈ పెళ్ళి ఆపేస్తుంది కదా, చెప్తే బాగుండు కదా అని అనుకుంటూ ఉంటే టైం వచ్చినప్పుడు చెప్పాల్సిన టైం వస్తే ఖచ్చితంగా చెప్పి తీరుతాను అని ఈ విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అందరూ షాపింగ్ చేసినట్టేనా, అయిపోయిందా అని విధంగా అంటూ ఉంటే అంతా అయిపోయింది, ఇక పదండి అందరం వెళ్దాం అని ఈ విధంగా అంటూ ఇక అందరూ కూడా వస్తూ ఉంటారు. కానీ ఓనర్ మాత్రం షాపింగ్ చేస్తూ ఉంటాడు. ఇక అందరూ అలా వెళ్తూ ఉండగా ఇదిగోండి మా వరకు బిల్ని పే చేశాం, ఇక అతను ఉన్నాడు కదా, మీతో అన్నాడు కదా, ఇది మొత్తం షాపింగ్ మాల్ నేను కొన్నా కూడా ఈ షాపింగ్ మాల్ చేసినా కూడా మీకు డబ్బులు ఇచ్చే పోతానని, ఇక అతని షాపింగ్ అతనే డబ్బులు ఇస్తాడు, మాకు అర్జెంట్ వర్క్ ఉంది, మేము వెళ్ళాలి, అతను ఎక్కడ ఉన్నాడో ఏంటో మేము వెళ్ళొస్తాం అని అంటూ ఇక వెంటనే ఆర్య బిల్ పే చేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక తీరిగ్గా అన్నీ పట్టుకొని తన బట్టలు పట్టుకొని వచ్చి చూసేసరికి ఎవ్వరు కూడా కనిపించరు. వీళ్ళేంటి ఎక్కడా కనిపించట్లేదు అనే విధంగా అంటూ అటు ఇటు చూస్తూ ఉంటారు. ఏంటి రాకేష్ నువ్వు ఇక్కడే ఉన్నావా, వీళ్ళందరూ ఎక్కడా? అదే నేను కూడా వీళ్ళ కోసం చూస్తున్నాను, ఎక్కడ ఉన్నారో కనిపించట్లేదు అనే విధంగా అంటూ కోపంగా అటు ఇటు చూస్తూ ఉంటే ఇక అప్పుడే అంటే ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని ఓనర్ అంటూ ఉండగా, సార్ బిల్ పే చేయండి, ఎంత అయింది? 6 లక్షలు అనే విధంగా అనగానే ఒక్కసారిగా నోరెళ్ళబెట్టి ఓనర్ చూస్తూ ఉంటారు. ఏంటి 6 లక్షలా? అవును సార్, మీరు ఎంత షాపింగ్ చేశారో మీరే చూసుకోండి, అసలు 6 లక్షలు చేయాల్సిన అవసరం ఏముంది, పే చేసుకో. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు రాకేష్, నేను ఎట్లా పే చేస్తాను? మీరే కదా సార్ నేనున్నాను, నేను ఇంకా పే చేస్తాను అని అందరి షాపింగ్ నేనే పే చేస్తానని మీరే చెప్పారు కదా, ఏదో అలా అన్నాను మాట వరుసకో, మాట వరుసకో ఇది అనటం కరెక్ట్ కాదు కదా సార్ అని అంటూ ఉంటే మీరిప్పుడు బిల్ పే చేయండి, ఎందుకంటే బిల్ అయిపోయింది అని అంటూ ఉంటే ఇక రాకేష్ కోపంగా చూస్తూ ఉంటాడు. లేదంటే తీవ్ర పరిమాణాలు మీరు అనుభవించక తప్పదు, నా దగ్గర 1,00,000 రూపాయలే ఉంది, మాయా ఫోన్ కూడా పని చేయట్లేదు, ఇప్పుడు ఏం చేద్దాం అని కోపంగా రాకేష్ అంటూ ఉంటే, ఏముంది చిప్పలు బోళ్ళు కడగడం తప్ప మనం చేసేది ఏం లేదు రాకేషు అని విధంగా అంటూ ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అక్కడే ఉన్న బోళ్ళు బట్టలన్నీ కూడా వాళ్ళతో పాటే పని చేయబెడతారు. ఇక వెంటనే ఇప్పుడు వెళ్ళిపోండి అనే విధంగా అనగానే, మరి మా బట్టలు కనీసం ఒక్క జత అయినా ఇవ్వండి, మీరు ఇదంతా బిల్ పే చేసినందుకు, బిల్ చేయకుండా వెళుతున్నందుకు, మిమ్మల్ని ఖాళీగా పంపిస్తున్నందుకు మీరు తృప్తి పడండి, లేదంటే రేపటిదాకా మిమ్మల్ని ఇలాగే రాకిచ్చి పంపుదాం. అమ్మో మాకేమొద్దు, పద రాకేషు పద అని అంటూ వెంటనే కోపంగా ఇంటికి వెళ్తూ ఉంటారు. వీళ్ళని ఏదో ఒకటి చేయాలి, వీళ్ళు మాత్రం ఇంట్లో ఉండకూడదు అనే విధంగా కోపంగా వస్తూ ఉంటారు. అంతలో అన్నయ్య అని ప్రేమగా మాయ పిలుస్తుంది. ఏంటమ్మా? ఇదిగో అన్నయ్య, నీకోసం గౌరీ గారు బట్టలు తీసుకున్నారు. ఏంటి గౌరీ గారా? గారు అని మెన్షన్ చేస్తున్నావేంటి? ఎందుకన్నయ్యా అలా అంటున్నా? వాళ్ళు చాలా మంచి వాళ్ళన్నయ్య, నిన్ను కూడా మారాలని కోరుకుంటున్నారు. ఎందుకన్నయ్యా వాళ్ళతో సావాసం? ఏంటి చెల్లమ్మ ఏం మాట్లాడుతున్నావు? పెళ్ళి కాకముందే నువ్వు ఇలా మాట్లాడటం నేను షాక్ అవుతున్నాను. సరే అన్నయ్య, ఈ బట్టలు తీసుకొని కట్టుకొనిరా, ఈ చెల్లెమ్మ ఇస్తున్నప్పుడు నువ్వు కాదంటావా అని అనగానే, నువ్విస్తున్నావు కాబట్టి నేను కాదనను అని అంటూ వెంటనే బట్టలు తీసుకొని రెడీ అవ్వడానికి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం మెహందీస్ అన్నీ కూడా అక్కడ పెట్టేసి మెహందీ కార్యక్రమానికి కావలసినవన్నీ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే రాకేష్ ఓనర్తో ఇలా చెప్తూ ఉంటారు, మనం ఏదో ఒకటి చేయాలి, మనం ఈ మెహందీ ఫంక్షన్ను ఆపేసేయాలి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రాకేషు? ఇప్పుడు జరుగుతుందేంటి? మెహందీ ఫంక్షను ఎలా ఆపుతావు? ఏముంది, ఈ మెహందీలనే మాయం చేస్తే సరిపోతుంది కదా. 10 నిమిషాల్లో వెళ్ళి మెహందీలు తెస్తారు, ఏముంది? అందుకే మెహందీలు తెస్తారు కాబట్టే మీ పనేంటి, మీరు ఇదేనా రెస్పాన్సిబిలిటీ ఇంతే ఉందా, మిమ్మల్ని తీసి పడేస్తున్నాను అని వాళ్ళని మేనేజ్మెంట్ నుండి ఊడపీకాలి. అప్పుడు ఇక ఎలాంటి సమస్య ఉండదు అని ఈ విధంగా అంటూ ఉంటే, ఇదేదో మంచి ఐడియాలా ఉంది రాకేషు, ఇక పద మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేద్దాము అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటారు.
ఆ డోర్ పెట్టాయా మంచిగా? కొంచెం పురుగులు వస్తున్నాయి.
ఇక ఆర్య, అందరూ వచ్చేసేయండి, ఇక త్వరగా మెహందీ ఫంక్షన్ను మొదలు పెడదాం.
తిప్పుతూ ఉంటారు అయితే.
త్వరగా రండి అని విధంగా అనగానే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక మెహందీ ఫంక్షన్ని మొదలు పెట్టండి, స్వీకారం చూద్దాము అని అనగానే మాయా, అభయ్ మీరు ఇటుగా కూర్చోండి, ఇక స్టార్ట్ చేద్దాం అని ఆర్య అంటూ ఉంటే, కానీ శంకర్ గారు ఇక్కడ మెహందీస్ కనిపించట్లేదు, ఎక్కడ పెట్టారు గౌరీ గారు? నేను ఇక్కడే పెట్టాను, కానీ ఎప్పుడు మాయమయ్యాయో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ పెట్టిన వస్తువులు ఎలా మాయమవుతాయి? ఈ ఇంట్లో ఎవరో ఒకరు తీసుంటారు అని కోపంగా శంకర్ అంటూ ఉంటాడు. ప్రారంభంలోనే ఇలాంటి డిస్టర్బెన్స్ ఏంటి? అసలు ఇలాంటి డిస్టర్బెన్స్లు ఉంటాయా? మెహందీలే లేకపోతే మెహందీ ఫంక్షన్ ఎట్లా జరుగుతుంది? అందుకే ఈ మెహందీ ఫంక్షన్ క్యాన్సల్. మొదలు కాకముందే ఇలా మాయమైపోయాయి. ఇక మొదలు పెట్టాక ఇంకెన్ని మాయమవుతాయో. ఇక ఈ మెహందీ ఫంక్షన్ను ఇప్పుడు ఈరోజు రద్దు చేస్తున్నాము అని విధంగా ఓనర్ అనగానే, అక్కర్లేదు, మెహందీసు ఉన్నాయి, ఎక్స్ట్రా తెప్పించాను అని ఈ విధంగా ఆర్య అనగానే ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకేం చూస్తున్నారు గౌరీ గారు? ఇదిగోండి, ఇక మీరు మొదలు పెట్టండి. అయ్యో ఏమైంది రాకేషు, ఇట్లా జరిగింది ఏంటి? ఒకటనుకుంటే ఒకటి జరిగింది. శంకర ఏదో ఒక ప్లాన్ని తిప్పు కొడుతున్నాడు. ఇంకా ఎన్నో ప్లాన్స్ని అమలు చేసి వీళ్ళని ఇక్కడ నుండి వెళ్ళగొట్టాలి అని రాకేష్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే మాయాకు అభయ్కి అలా మెహందీ పెడుతూ ఉంటుంది గౌరీ. ఇక అందరు కూడా అలా మెహందీస్ పెట్టుకుంటూ ఉంటారు. ఎంతో సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ అలా సాంగ్స్ పాడుతూ మెహందీ పెడుతూ ఉండగా ఇక రాకేష్ మాత్రం చాలా మండిపడిపోతూ ఉంటాడు. ఏదో ఒకటి చేయాలి, ఇలాగే నేను సైలెంట్గా చూస్తూ ఉండలేను, ఏం చేయాలి, వీళ్ళు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రాకేష్ మాత్రం మాయా అని గట్టిగా అరవగానే వెంటనే మాయా నిలబడి ఏమైందన్నయ్య, ఏం జరిగింది అని అంటూ ఉంటే, నేనుండాలా ఈ ఇంట్లో వాళ్ళుండాలో నువ్వే తెలుసుకో, ఎందుకన్నయ్య అలా అంటున్నావు? ఈవెంట్ వాళ్ళతో అవసరం లేదు, నేను వేరే వాళ్ళని రప్పిస్తాను, కానీ వీళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, లేదంటే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, నువ్వు కూడా నాతో పాటు వచ్చేసేయ్, నీకు నేను మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను, ఆల్రెడీ పెళ్లి కొడుకు కూడా సిద్ధంగా ఉన్నాడు, వచ్చేసేయ్ మాయా, ఈ అబ్బాయి వద్దు మనకి. ఏం మాట్లాడుతున్నావు రాకేష్ అని కోపంగా అభయ్ అంటూ ఉంటాడు. మాయా, నువ్వు నాతో పాటు వస్తావా లేదా, లేదంటే నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అని అనగానే అప్పుడు వెంటనే అలానే చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఏమైందని అలా ఎందుకు మాట్లాడుతున్నారు అని గౌరీ అంటూ ఉంటే, నేనెవరికి కూడా సంజాయిషీ ఇచ్చుకునే పరిస్థితిలో నేను లేను, నేను వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను, మాయా వస్తున్నావా లేదా అని అనగానే వెంటనే మాయా నిలబడగానే ఇక గౌరీ శంకర్లు అరని చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే రాకేష్ ఆగు రాకేష్, మేమే ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాం, ఇక మాకు ఏ ఈవెంట్ అక్కర్లేదు, మేమే వెళ్తాం అని విధంగా అంటూ వెంటనే పదండి గౌరీ గారు, పద తమ్ముళ్ళు వెళ్దాం అని అంటూ ఇక ఇంటిని వదిలేసి అలా వెళ్తూ ఉంటే ఇక అబ్బాయి చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటే ఇక మాయ కూడా చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.